Pushpa 2 target చాలా పెద్దది. అంత పెద్ద టార్గెట్ అందుకోవాలంటే బాలీవుడ్ లో క్లిక్ అయితే సరిపోదు, ఓవర్సీస్ లో దున్నేయాలి. దీనికోసం సుకుమార్ మాస్టర్ ప్లాన్ వేశారట.
ఒక సీక్వెల్కి మొదటి భాగం కన్నా ఎక్కువ క్రేజ్ రావటం బాహుబలి, కేజీఎఫ్ తర్వాత పుష్పకే దక్కిందని చెప్పాలి. నిజానికి పార్ట్ 1 the rise release అయినప్పుడు మొదటి వారం తెలుగు రాష్ట్రాల్లో మిశ్రమ స్పందన వచ్చింది. తర్వాత పికప్ అయింది. కానీ నార్త్లో ఏమాత్రం ఊహకందని రీతిలో బీభత్సం సృష్టించింది. ముఖ్యంగా యూట్యూబ్ కోసం డిజిటల్ హక్కులు కొన్న గోల్డ్ మైండ్స్ సంస్థకి నిజంగానే బంగారు గనిగా మారిపోయింది. అక్కడి నుంచి పుష్పకు సంబంధించిన వార్తలు హాట్ టాపిక్గా మారాయి. ఇక ఇటీవలే బన్నీ బెర్లిన్ ఫిల్మ్ ఫెస్టివల్కు వెళ్లి పుష్ప 1 ప్రీమియర్లో పాల్గొన్న సంగతి తెలిసిందే. ఇది చాలా సైలెంట్గా జరిగిపోయింది. ముందు నుండి హడావిడి లేకుండా ఎందుకిలా చేశారనే చిన్న డౌట్ అభిమానుల మనసుల్లో లేకపోలేదు. దానికి అంతర్గతంగా వినిపిస్తున్న సమాచారం మేరకు బలమైన కారణమే ఉందట. పుష్ప 2 the rule వచ్చే ఆగస్టు 15న ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రధాన భాషల్లో విడుదల చేసేందుకు మైత్రి మూవీ మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. అందులో భాగంగా విదేశీ డిస్ట్రిబ్యూటర్లని సంప్రదించేందుకు బెర్లిన్ దినోత్సవాన్ని వేదికగా మార్చుకున్నట్లు తెలిసింది. యూరప్ తదితర దేశాల్లో పంపిణీ జరగాలంటే వాళ్ళ మద్దతు చాలా కీలకం. అందుకే షో చూపించి మరీ నమ్మకాన్ని కలిగించారని వినికిడి. రాబోయే రోజుల్లో ఇలాంటి మరిన్ని స్ట్రాటజీలు సిద్ధం చేయబోతున్నారట. ఓవర్సీస్లో ఇప్పటిదాకా టాలీవుడ్కు పట్టు ఉన్నది యుఎస్, యూకే, ఆస్ట్రేలియా లాంటి ప్రధాన దేశాల్లో మాత్రమే. అరబ్ కంట్రీస్లో ఇప్పుడిప్పుడే బలపడుతోంది. మిగిలిన చోట విస్తరించాలంటే దానికి చాలా ప్లానింగ్, ఖర్చు అవసరం. పుష్ప 2 అన్నిటికీ సిద్ధపడుతోంది. ఇప్పటికే పుష్ప 3కి సంబంధించిన వార్తలు అభిమానుల మధ్య హాట్ టాపిక్గా మారాయి. దర్శకుడు సుకుమార్ అదిరిపోయే కంటెంట్తో అంచనాలకు మించి సీక్వెల్స్ని రూపొందిస్తున్నారనే వార్త ఫ్యాన్స్ని కుదురుగా ఉండనివ్వటం లేదు.